భారీ థ్రెట్ అయితే ఏం కనిపించట్లేదు.
థ్రెట్ అంటే ఇప్పుడు ఒకటి పార్టీలో ఇంతమంది మారినప్పుడు అది పెద్ద థ్రెట్టే, ఇది ఇంతమంది తిరుగుబాటు అన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది ఎంత ప్రభావం చూపెడుతుంది అనేటువంటిది ఇక్కడ లెక్క.
హ్మ్. హ్మ్.
తను తెగించి తీసుకుంటున్నాడు నిర్ణయం, అది థ్రెట్ కాకుండా ఎట్టుంటుంది ఇంతమంది అది కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు వెళ్తున్నారు అన్నప్పుడు.
హ్మ్. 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 అంటే ఇప్పటివరకు ఒక రకంగా ఒక సైలెన్సే మెయింటైన్ అవుతుంది. రాజీనామాలు చేస్తున్నారు గానీ, అంత భారీ విమర్శలు రోడ్డెక్కడాలు అయితే లేవు. సర్దుబాటు జరుగుతుందా ఏమన్నా తెర వెనక వైసీ?
అంటే వాళ్ళు ఆలోచించుకుంటున్నారు అవతల ప్రత్యామ్నాయం. ఇప్పుడు అక్కడ ఓ పక్కన తెలుగుదేశం జనసేన, మళ్ళీ బీజేపీనా కమ్యూనిస్టుల, ఓ పక్కన అన్ని కూటములతో వాళ్ళకే అక్కడ ఉన్నప్పుడు వీళ్ళకి సీట్ ఏంటి, ఇంకోటి వీళ్ళ ఏరియాలో ఆ పార్టీ ప్రభావం ఎంత, అది కదా లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ ఏరియాలో పబ్లిక్లో ఆ పార్టీ గెలుస్తనుకుంటే ఈ పార్టీకి పరిగెత్తుకుంటే ఎగబడి వచ్చేసేవాడు.
అవును. అవును. అవును.
ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అయితే వస్తాడు, ఎందుకంటే అక్కడ కొంత ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
గోదావరి జిల్లాలో కూడా వస్తే రావచ్చు, కానీ గోదావరి జిల్లాలో ఎక్కడైతే పార్టీ బలంగా ఉందో అక్కడ పోటీ ఉంది, వీళ్ళని తీసుకెళ్ళి పెట్టుకునే ఖాళీ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. మెయిన్ అది. హ్మ్.
మిగతా చోట్ల ఖాళీ ఉంది వీళ్ళకి తెలుగుదేశంలో, కానీ ఆ పార్టీ గెలుస్తుందని నమ్మకం అవతల వాడికి లేదు, వైసీపీ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి చోట్ల తేడా నడుస్తుంది.
చేరే సాహసం గూడా చేయరు నమ్మకం లేనప్పుడు.
అదే.